ఓం గం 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 గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ కూడా ఈరోజు మనిషిల కట్టు, మనిషిల కట్టే విధానము ఎలా ఏంది అని అడుగుతారు కదా, మూలికతోటే అంతా. ఎలా అంటే మనిషిల ఒక 10 గ్రాములే తీసుకోండి. మనిషిల ఒక 10 గ్రాములు తీసుకోండి. ఉత్తరేణి ఏరు లేక ఆకు లేదా మొత్తం కలిపి ఈ ఉత్తరేణి చెట్లు కంకి రాకముందే, అంటే ఉత్తరేణి చెట్టుకు కంకి పైన వస్తుంది కదా, ఈ కంకి రాకముందే మొత్తం సమూలంగా తీసుకొని మొత్తం నీళ్ళతోటి కడిగేసి నీట్గా దాన్ని ముక్కలు ముక్కలు ముక్కలుగా కొట్టేసి రోట్లో వేసి బాగా దంచండి. దంచిన తర్వాత దాని నుండి రసం తీయండి. సమూలమైన రసం, ఉత్తరేణి సమూలమైన రసం తీసుకొని ఆ రసాన్ని తీసుకొని దగ్గర పెట్టుకొని ఏం చేయాలంటే ఒక ప్రమిద తీసుకోండి, మట్టి ప్రమిద, అంటే పెద్దది, ఓ 10 ఒక అంటే మనం సురికిచ్చిన తర్వాత సురికిచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆ విధంగా ఆ ప్రమిదలో ఈ మనిషిలో పెట్టండి. ఈ పసరు కొంచెం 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 బాగా సురికియండి. పొయ్యి మీద పెట్టి, పొయ్యి మీద పెట్టి సన్న సెగ కింద పెట్టేసి సురికిస్తూ ఉండాలి. ఈ పసరుతోటి, ఈ ఉత్తరేణి ఆకు పసరుతోటి దాన్ని సురికించాలి. సురికిస్తే ఇంగిలీకి అది మనిషిలో ఏమైందంటే కరిగి కట్టుద్ది మిత్రమా. కట్టిన తర్వాత దాన్ని తీసుకొని మీకు డౌట్ కానీ వస్తే మళ్ళీ అది కూడా చెప్తున్నా, అదే ఉత్తరే నాకు పసరు తీసుకొని ఆ పసరులో ఈ మనిషిలో నూరండి. మళ్ళీ నూరి బిల్లగట్టి ఆరబెట్టేసి పుటమేయండి. దానికి సరిపడే అంత పుటం వేయాల. ఆ పుటం వేస్తే అప్పుడు నీకు మనిషిలా నీట్గా కట్టి కూర్చుంటుంది. ఓకేనా? ఆ విధంగా కట్టాలి. ఆ విధంగా కట్టి దాన్ని తీసుకొని మనం ముందుకు పోయే మార్గం అయితే ఉంది. ఓకేనా? అట్లా చేసుకోండి, బాగుంటుంది. ఈ మనుషుల కట్టుతోటి అన్ని పనులన్నీ పూర్తి అవుతాయి. అది విషయం. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Thank you.